అతిథి ఇంకా ఇంటికి రాలేదని వెతకడానికి బయలుదేరుతూ ఉంటారు గౌతమ్, అర్జున్ ఇద్దరు. కానీ అప్పుడే అతిథి మాటలు వినబడుతూ ఉంటాయి. రే గౌతమ్ అని తాగొచ్చిన అతిథి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో అందరూ వచ్చి అతిథి ముందు నిలబడతారు. ఇక అది ఇంటి ముందు అతిథి పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటుంది. రే గౌతమ్, ఏమన్నావురా? నన్ను వెళ్ళిపోమ్మంటావా? నన్ను నీ కళ్ళ ముందు నుండి వెళ్ళిపోమ్మని అన్నావు కదరా. చిన్నప్పటి నుండి మనం ప్రేమించుకున్నాం, ఒక్కటిలాగా కలిసి తిరిగాం, పెరిగాం. నేను నిన్ను ఎంతలా ప్రేమించానురా, అటువంటి నన్ను వెళ్ళిపోమ్మంటావా అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు సుభద్ర అతిథి అని అంటూ ఉండగా, వద్దంటీ మీరు నన్ను ముట్టుకోకండి, మీరేమన్నారు? అది మీ కోడలా, అది మహాలక్ష్మియా? నన్ను అవమానించారు. అంకులేమో గౌతమ్ అహల్య సొంతమన్నాడు, నేను పరాయిదాన్ని అన్నారు, నేను దయ్యాన్ని అన్నట్టు మాట్లాడారు. ఇక నాకు ఈ గౌతమ్ అన్యాయం చేశాడు అని అంటూ ఉండగా అందరూ చూస్తున్నారు అతిథి అని అంటూ ఉంటుంది సుభద్ర. చూడనివ్వండి, చూస్తే ఏంటి? ఇది నలుగురిలో తేలాల్సిన విషయం, నాలుగు గోడల మధ్య తేలే విషయం కాదు. వినండి, అందరూ వినండి అని అంటూ ఉంటుంది అతిథి. అప్పటికే ఇంటి చుట్టూ మంది చేరి ఆ ఇంట్లో జరిగే గొడవని కల్లారా వినోదంగా చూస్తూ ఉంటారు. ఈ గౌతమ్ గౌతమ్ నన్ను ప్రేమించాడు, ఇప్పుడు మోసం చేసి దాన్ని పెళ్లి చేసుకున్నాడు అని అంటూ ఉంటుంది అతిథి. ఏంట్రా గౌతమ్, నన్ను చూస్తుంటే నీకు అసహ్యంగా ఉందా? నన్ను ముట్టుకుంటే జుగుప్సగా ఉందా? నన్ను వెళ్ళిపోమ్మంటావా అని అంటూ అరుస్తూనే ఆ అహల్యకి నాకన్నా ఎక్కువగా ఏముంది, దానికన్నా నేను అందంలో ఎక్కువ ఉన్నాను. నేనెవరో తెలుసా? Atithi M B B S, daughter of Yamini, business women, అది కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అని అంటూ అహల్యని అవమానిస్తూ ఉంటుంది అతిథి. అతిథి అని గట్టిగా అరుస్తాడు గౌతమ్. ఏంటి తనని అనేసరికి నీకు కోపం పొడుచుకొచ్చిందా? మరి నన్ను అవమానిస్తే ఏం లేదా అని అంటూ ఉండగా అహల్య అతిథిని పట్టుకోబోతుంది. నువ్వు నన్ను ముట్టుకోకు అని అంటున్నా వినకుండా అహల్య పట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే బాగా తాగడంతో అహల్య పట్టుకున్నా కూడా అతిథికి వామిటింగ్స్ అవుతుంటాయి. అప్పుడు అహల్య అతిథి చెవులు మూస్తుంది. ఏ వదులు అని అతిథి అంటూ ఉంటుంది. రే గౌతమ్, నాకన్నా దాని దగ్గర ఏమెక్కువగా ఉందిరా, చూడరా చూడు, నా అందాన్ని చూడు అంటూ తన డ్రెస్ని తానే చింపుకోబోతూ ఉంటుంది అతిథి. ఇక తట్టుకోలేని అర్జున్ ప్రసాద్ గౌతమ్ తనని పైకి తీసుకెళ్ళు అనగానే తన చున్నీని అతిథి చుట్టూ కప్పి అహల్య గౌతమ్ ఇద్దరూ కలిసి లోపలికి తీసుకెళ్తూ ఉంటారు అతిథిని. చుట్టుపక్కల వాళ్ళందరూ గుసగుసలాడుతూ ఉంటారు. వీళ్ళ కథ రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. మేజరే కానీ ఇంట్లో వాళ్ళని డిసిప్లిన్లో పెట్టుకోలేకపోయారు అని అర్జున్ని అవమానిస్తుండగా బాధగా లోపలికి వెళ్ళిపోతారు. ఇక అలా తెల్లవారుతుంది. అర్జున్ ప్రసాద్ హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ టీ తాగుతూ ఉంటాడు. అప్పుడే అతిథి కిందికి వచ్చి బంగారాజు కాఫీ అని అడగడంతో బంగారాజు కాఫీ తీసుకెళ్ళబోతూ ఉండగా అహల్య నేను ఇస్తాను మామయ్య ఇవ్వు అని అంటూ అహల్య అతిథి కోసం కాఫీ పట్టుకొని వస్తుంది. కానీ అహల్యని కోపంగా చూస్తూ నిన్ను కాఫీ ఎవరు పట్టుకరమ్మన్నారు, నేను చెప్పింది నీకు కాదు కదా అనగానే అర్జున్ ప్రసాద్ పైకి లేచి తనకి కాఫీ ఇవ్వద్దమ్మా అని అనేస్తాడు. దాంతో అతిథి షాక్ అవుతుంది. అహల్య కూడా షాక్ అయి అలా చూస్తూ ఉండగా నువ్వు మీ ఇంటికి వెళ్ళి కాఫీ తాగమ్మా అని అనగానే నైట్ జరిగింది గుర్తు తెచ్చుకొని సారీ అంకుల్, అలా నాకు తెలియకుండా జరిగిపోయింది, ఇంటి పరువు తీశానని కోపమా, సారీ అంకుల్ అని అంటూ ఉంటుంది అతిథి బ్రతిమిలాడుతూ. సుభద్ర అతిథి బ్యాగ్ తీసుకురా అని కోపంగా అరుస్తాడు అర్జున్ ప్రసాద్. సుభద్ర వెళ్ళి అతిథి బ్యాగ్ని తీసుకొస్తుంది. ఆంటీ మీరైనా చెప్పండి ఆంటీ, అంకుల్ నన్ను వెళ్ళిపోమంటున్నారు, ఇప్పుడు వెళ్ళిపోతే ఇన్నాళ్ళు నేను పడిన కష్టం అంతా వేస్టే కదా అని అంటూ ఉంటుంది సుభద్రతో అతిథి. అప్పుడు అతిథి నువ్వు వెళ్ళిపోవడమే కరెక్ట్ అమ్మా, ఆయన నీ మంచి కోసమే చెప్తున్నారు, నువ్వు ఇంటి పరువు తీసావని కాదు అని అంటూ ఉంటుంది సుభద్ర. పైనుండి యామిని కిందికి దిగి వస్తూ ఉంటుంది. అంకుల్ ఇటువంటి తప్పు ఇంకొకసారి జరగదు అంకుల్, నేను ఇంటి పరువును తీయను అంకుల్, ప్లీజ్ అంకుల్ నన్ను వెళ్ళిపోమ్మని చెప్పకండి అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అర్జున్ని అతిథి. లేదమ్మా, ఇంటి పరువు ఇప్పుడు పోవడం ఏంటి, నీ పెళ్ళి శ్రావ్య పెళ్ళి పీటలపై ఆగిపోయినాడే మా ఇంటి పరువు పోయింది. శ్రావ్య పెళ్ళయ్యాక శ్రావ్యని ఇంటి నుండి గెంటేసినప్పుడు మళ్ళీ పోయింది. నేను చేయని తప్పుకి నన్ను జైల్లో పెట్టారు చూసావా, అప్పుడు మళ్ళీ ఒకసారి పోయింది, మా ఇంటి పరువు ఎప్పుడో పోయిందమ్మా అని అర్జున్ అంటుండగా అవన్నిటికీ కారణం నేనా అంకుల్ అని అంటూ ఉంటుంది అతిథి బాధగా. నువ్వని చెప్పట్లేదమ్మా, నీకు అన్యాయం జరగకూడదని, నువ్వు ఈ ఇంట్లో ఉన్న ఉద్దేశం ఎప్పటికీ నెరవేరదని, నీకు అన్యాయం జరగకూడదనే వెళ్ళిపోమ్మంటున్నానమ్మా అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. ఇక బాధ తట్టుకోలేక గౌతమ్ దగ్గరికి వెళ్ళి, గౌతమ్ గౌతమ్ నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాను గౌతమ్, చిన్నప్పటి నుంచి ప్రేమించుకున్నాం, ఇప్పుడు అంకుల్ నన్ను వెళ్ళిపోమ్మంటున్నారు, ప్లీజ్ గౌతమ్ ఏదో ఒకటి చెయ్యి గౌతమ్, నేను వెళ్ళను గౌతమ్ అని అంటుండగా వెళ్ళాలి అతిథి, వెళ్ళి తీరాలి, నేను అహల్యని పెళ్లి చేసుకున్నాను, కోర్టు మేమిద్దరం భార్యాభర్తలమని తీర్పిచ్చింది, ఏ కోర్టు కూడా మాకు విడాకులు ఇవ్వదు, నువ్వు వెళ్ళిపోవాలి అని అంటూ ఉండగా భానుమతి అప్పుడే వచ్చి ఎందుకు వెళ్తుంది అతిథి, ఎందుకు వెళ్తుంది అని అంటుండగా, ఆగమ్మా నువ్వు, నువ్వు చేయబట్కే ఇక్కడి దాకా వచ్చింది, అతిథి వెళ్ళాల్సిందే అని అర్జున్ ప్రసాద్ భానుమతిని కంట్రోల్ చేయగానే, వెళ్తాను అంకుల్, నేను వెళ్ళాలి అంతే కదా, నేను వెళ్తాను అంకుల్, నాకు ఏ హక్కు లేదని మీరు వెళ్ళిపోమ్మంటున్నారో ఆ హక్కుతో నేను మళ్ళీ ఇంట్లో అడుగు పెడతాను అంకుల్, అప్పటిదాకా ఇంట్లో అడుగు పెట్టను అని అంటూ బాధగా అతిథి తన బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంది. కోపంగా డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళందరూ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని వెళ్ళిపోతూ ఉంటుంది అతిథి. ఇక భానుమతి కోపంగా అర్జున్ గౌతమ్లపై విరుచుకుపడుతూ ఉంటుంది. మన పిల్లని కాదని ఎవతినో తీసుకొచ్చిన వీడిని ఏమనరు, దాన్ని ఇంటి నుండి గెంటేక అతిథిని వెళ్ళిపోమ్మంటారా? ఇప్పుడు అతిథికి అన్యాయం జరగలేదా? యామినికి ఏం సమాధానం చెప్తారు? యామినికి నేను ఇచ్చిన మాట ఏమవ్వాలి అని అంటూ ఉండగా అందరూ సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడు మీరు అతిథి గూర్చి ఆలోచించకపోయినా పర్లేదు, శ్రావ్య గూర్చి ఆలోచించాలి కదా. ఇప్పుడు శ్రావ్య వాళ్ళ అత్తారింట్లో ఎన్ని సమస్యలు పడుతుందో, యామిని శ్రావ్యని ఏమంటుందో అని అంటుండగా అందరూ కంగారు పడుతూ ఉంటారు. నువ్వే ఏదో ఒకటి ఫోన్ చేసి చెప్పమ్మా అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. మీరు తప్పు చేస్తే నేను సంజయ్ శివాలా అని అంటుండగా అర్జున్ ప్రసాద్ కోపంగా, తప్పు ఎవరు చెయ్యలేదమ్మా, నిన్ను నచ్చ చెప్పమని చెప్తున్నానంతే అని అర్జున్ ప్రసాద్ లోపలికి వెళ్ళిపోతాడు. యామిని కోపంతో ఊగిపోతూ ఉంటుంది ఆ ఇంట్లో. భానుమతి ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుంటుంది. అహల్య కూడా తల పట్టుకుంటుంది. ఇప్పుడు కోపంలో వెళ్ళిన అతిథి చెయ్యి కట్ చేసుకుంటుందా? ప్రమాదం అంచున నుండి అతిథిని ఎవరు బయటపడేస్తారు? శ్రావ్య గతేంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.